రవాణా పోలీసు పర్సనల్ నడుస్తుందని మేము బీఆర్ఎస్ పార్టీ ఆరోపిస్తాను. బీఆర్ఎస్ పార్టీలో ఒకరిద్దరు ఇసుక తోలితే వాళ్ళని తీసుకుపోయి నిర్బంధించి నెలల కొద్దీ పోలీస్ స్టేషన్లో పెట్టి, కాంగ్రెస్ సంబంధించిన వాళ్ళను ఇసుక తోలితే ఇవాళ ఇప్పుడు పట్టుకున్న 24 గంటలనే మళ్ళీ వాపసు పంపించుకుంటూ ఇసుక రవాణా ఇక్కడి నుంచి చాలా పెద్ద ఎత్తున నడుస్తుంది. దీన్ని కళ్ళు లేనట్టుగా, కళ్ళు మూసుకొని ఉన్నట్టుగా పోలీసు వ్యవస్థ వ్యవహరిస్తుంది. ఇక్కడ నెల్లికుదురు మండలం మెత్రాజ్పల్లి కానీ, ఎర్రబెల్లిగూడెం కానీ, నెల్లికుదురు కానీ, ఆకేరువాగులో విచ్చలవిడిగా. ఎందుకంటే కేవలం కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయితే తప్ప బీఆర్ఎస్లో ఉన్నోడు ఏ పని చేసినా తీసుకుపోయి నిర్బంధిస్తారు. కాంగ్రెస్ పార్టీ ఇక్కడి నుంచి ఇసుక తోలే వాళ్ళు, బీఆర్ఎస్లో ఉన్న వాళ్ళు కూడా ఈ మధ్యలో కాంగ్రెస్ పార్టీలో చేరడం జరిగింది. కేవలం ఇసుక దందా చేయడానికే వాళ్ళు కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అవ్వడం జరిగింది. అలాంటి దాన్ని మేము ఖండిస్తాను. ఎందుకంటే ఇక ఇప్పటి నుంచి కూడా ఇంకా ఈ దందా ఇట్టే కొనసాగితే మేము బీఆర్ఎస్ పక్షాన పోరాటం చేసి ధర్నా చేయడం కూడా జరుగుతుంది. ఎంఆర్ఓ ఆఫీస్ ముందు ధర్నా చేయడం కూడా జరుగుతుంది. దీన్ని అధికారులు దీనిపై చర్య తీసుకోవాలని మేము ఈ సభ
ఆకేరువాగు, మాకు మేచరాజుపల్లి, ఎర్రబెల్లిగూడెం, అక్కడక్కడ కూడా అంతటా ఉసుకే రాత్రిపూట కూడా పోతుంది, పొద్దున కూడా పోతుంది ట్రాక్టర్లు. కొంచెం అధికారులు కూడా బాగా దీన్ని దృష్టిలో పెట్టుకొని పట్టించుకోవాలి. ఇసుక పట్టించుకోవడం లేదు. అప్పుడు మా హయాంలో తక్కువనే తోలింది. దేనికైనా రోడ్డు దానికి మనం ఉంటే కొంచెం నిబంధనలు పాటించి వారికి ఒక రోజుకు ఇల్లు కట్టుకోవాలన్నా కూడా ఒక 5, 10 ట్రిప్పుల, 20 ట్రిప్పులు పడతాయంటే ఆ టోకెన్ ఒకటే రోజుకు వర్తించేటట్టు చూడాలి. లేదంటే అధికారులు పట్టించుకుంటే కూడా మేము కొంచెం పెద్ద ఎత్తున కూడా డిఎస్పీ లెవెల్, ఎస్పీ లెవెల్ పోదామని అనుకుంటున్నాం. అక్రమంగా నడిపియద్దని వాళ్ళు పత్రికా విలేకరులకు మరియు.